మా ఇంట్లో పని వాళ్ళకైతే అన్నం చేతొచ్చో రాదో నాకైతే అర్థం కాదు, అస్సలు టేస్ట్ ఉండదు అనమాట. ఎత్తుకొని ఆ చెత్తపుట్లో బారేసి ఒక రోజు అంటే ఏదో టెన్షన్ లో ఉండి ఉప్పు ఎక్కువ వేసారులే అనుకో, ప్రతిరోజు అసలు తెచ్చిన అన్నమే టేస్ట్ ఉండదు అనమాట. గుడ్డు అట్టు పోసినా కూడా అట్టు కూడా టేస్ట్ ఉండదు ఆఖరికి. నేను తిండిలో మాత్రం ప్రతిరోజు కాంప్రమైజ్ అవ్వాలంటే నా వల్ల కాదు, అందుకని పోయి బర్గర్ అయితే తెచ్చుకుని ఏదైతే అది అయిందని. కువైట్ లో ప్రతిరోజు బయట తినాలంటే నీ జీతం సరిపోదు, ఎప్పుడో ఒకసారి తెచ్చుకోవాలి బయట. మనలో ఉన్న ఫిజియోథెరపీ డాక్టర్ అయితే బయటికి తీసి మసాజ్ అయితే చేస్తాను. మా బంగాలోడైతే నా దగ్గరకు వచ్చి ముదిరి ముదిరి ఈ పంత నొప్పిగా నాకైతే మసాజ్ చేయవు అని చెప్పాడు. ఎందుకు రా అంటే ఇంట్లో ఎక్కువ పని అయితే చేస్తున్నాను, అందుకని ఏపల్లో పట్టింది ఏమనుకోకాకు నాకైతే మసాజ్ అయితే చేయని చెప్పాడు.
రోజు
అది తెలుగులో చెప్పాల, వచ్చిరా అని అరబీలో చెప్పాడు. ఆయన వచ్చిరా అని భాషలోనే మాట్లాడు. ఈ రంజాన్ టైంలో అయితే కోవిడ్ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి కానీ వాళ్ళ అవ్వ ఇంటికి పోయి అన్నాలు ఎత్తుకొని రావడం కానీ అన్నాలు తెచ్చుకొని తినడం కానీ బాగా అలవాటు అనమాట. మా మేడం కూడా వాళ్ళ అవ్వ ఇంటికి అన్నం అయితే ఎత్తుకొని బాగా కూర్చొని తిని మళ్ళీ తర్వాత అయితే సుగల్ సయ్యారు అంటారు ఫోన్ చేసి. మా మేడం వాళ్ళ అవ్వ ఇంట్లో ఇచ్చిన డ్రైవర్ కు రూమ్ ఇదే అనమాట. నాకు ఈ రోజు అయితే గుండెకెళ్ళి చేతిలోకి వచ్చేసాయి అనమాట. ఎందుకంటే నేను కారు తోలేటప్పుడు ఇన్స్టాగ్రామ్ అయితే చూస్తా ఉన్నా వీడియోస్, కార్ అయితే సడన్ గా వెనక నుంచి దూరేసింది, నేనైతే చూసుకోలేదు, జస్ట్ మిస్ లేకపోతే గుద్దేజును అనమాట. దయచేసి కోవిడ్ లో ఎవరు కారు తోలే వాళ్ళు మొబైల్ అయితే చూడదు డ్రైవింగ్ చేసేటప్పుడు.